ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, మీ పరిచర్యలను నిండారులుగా దీవించునుగాక. గత 2 ఎపిసోడ్ల నుండి మనము మరణము, చావు, మృతి అనే ఈ అంశాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. బైబిల్ కోణంలో మరణము అనే ఈ అంశాన్ని 3 కొలతల్లో మనం చూడగలుగుతామని గడిచిన ఎపిసోడ్లోనే మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరొకసారి సమయంలో ఆ 3 కొలతల గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మొదటి కొలత, మరణము యొక్క మొదటి కొలత ఏమనగా ఆధ్యాత్మిక కొలత, the spiritual dimension of death. రెండవ కొలత భౌతికమైన మరణం, భౌతికమైన మరణం, the physical dimension of death. ఇక మూడవ కొలత, మరణము యొక్క మూడవ కొలత నిత్యత్వపు మరణము, నిత్యత్వపు మరణము, the eternal dimension of death. ఈ 3 రకాల కొలతలు బైబిల్లో మనకి మరణాన్ని గురించి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, గడిచినటువంటి ఎపిసోడ్లో ఆధ్యాత్మిక మరణం, స్పిరిచువల్ డైమెన్షన్ ఆఫ్ డెత్ అనే అంశం గురించి కొన్ని సంగతులు మనం ధ్యానం చేయడానికి ప్రభు కృపను అనుగ్రహించారు. ఈరోజు రెండవ కొలత భౌతిక మరణం గురించి మనం ధ్యానం చేయడానికి ముందు ఆధ్యాత్మిక మరణముల గురించినటువంటి 1-2 సంగతులు మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఆధ్యాత్మిక మరణము అనేది చాలా ప్రమాదకరమైందండి. ఈ ఆధ్యాత్మికమైనటువంటి మరణము అనేది దేవునిని మానవుని వేరు చేస్తుంది అని మనకు తెలుసు. గడిచినటువంటి ఎపిసోడ్లో ఈ ఆధ్యాత్మిక మరణం కిందకి ఎవరు వస్తారో కూడా వివరించటం జరిగింది. అంటే ఈ ఆధ్యాత్మిక మరణము చేత ఎవరు బంధించబడతారు అంటే, ఈ ఆధ్యాత్మిక మరణము చేత ఎవరు ఏలబడతారంటే, మొదటి వారు దేవునిని ఎరగని వారు, సృష్టికర్తను ఎరగని వారు, నిజమైనటువంటి దేవునిని ఎరగని వారు ఈ మరణపు పరిధిలోకి వస్తారు అని, దేవునిని ఎరిగి దేవుని చిత్తానుసారముగా, దేవుని ఇష్టానుసారముగా, దేవుని మాటలు అనుసరించి, దేవుని వాక్యం అనుసరించి జీవించకుండా పేరుకు మాత్రము దేవుని బిడ్డలని చెప్పుకుని దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఎవరైతే జీవిస్తున్నారో, నామకార్థమైనటువంటి దేవుని ప్రజలుగా ఎవరైతే జీవిస్తున్నారో వారు కూడా ఈ ఆధ్యాత్మిక మరణం కింద వస్తారు అని మనం గడిచినటువంటి ఎపిసోడ్లో మనం ధ్యానం చేశాం. అంటే అన్యుల స్థితి ఏంటి? వారి జీవితంలో దేవుడు లేని స్థితి, నిజమైన దేవుడు లేని స్థితి, నిజమైన దేవుడు లేని స్థితి, నిజమైన దేవుడు లేని స్థితిని మరణము అంటారు, మృతమైన స్థితి అని అంటారు, వాడు చచ్చినవాడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఇక దేవుని నమ్మాము అని చెప్పుకుంటూ దేవునికి ఇష్టలుగా బ్రతకకుండా తమకిష్టముగా బ్రతకటానికి ఈ తరంలో మనం చూస్తే, ఈ తరంలోనే కాదులేండి, ప్రతి తరంలో కూడా ఇలాంటి వైఖరి కలిగినటువంటి వారు సమాజంలో మనకు కనిపిస్తూనే ఉంటారు. వారికి దేవుడు అవసరమే కానీ దేవుని ఇష్టం వారికి అవసరం లేదు. మరి వాడికి ఏది ఇష్టం? తన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవటం వాడికి ఇష్టం. దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టి తన సొంత ఇష్టాన్ని జరిగించుకోవటం ఇష్టపడతాడు. ఇలాంటి వారిని మృతులు అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఒకటి, దేవుడు లేని స్థితిని మరణము అంటారు. దేవుని నమ్మి తమకు ఇష్టం వచ్చినట్లు జీవించడానికి ఇష్టపడే వారిని మృతులు, చచ్చిన వారు, మరణం చేత ఏలబడుతున్నవారు మరణానికి బందీలు అని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని నమ్మినటువంటి ప్రజలు దేవుని ఇష్టాన్ని నెరవేర్చట్లేదు అంటే అక్కడ శత్రువు అయినటువంటి సాతాను యొక్క ప్రేరేపణ, శత్రువైన సాతాను యొక్క ప్రభావము ఆ వ్యక్తి మీద బలముగా పనిచేస్తుంది అని మనం జ్ఞాపకం చేసుకున్న బద్దులమై ఉన్నాం. సో ఇక రెండో అంశం గురించి మనం ధ్యానం చేద్దాం. రెండవ కొలతను గురించి, మరణం యొక్క రెండవ కొలతను గురించి మనం ధ్యానం చేద్దాం. దానికి ఆధారముగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తన గ్రంథము 89వ కీర్తన 48వ వచనంలో వ్రాయబడినటువంటి మాటలు మనం చదువుదాం. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం కూడా మనం చదువుకుందాం. మనుషులొక్కసారే మృతి పొందవలని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నన్ను మమ్మల్ని ప్రేమించి నీ లేఖనములో నుండి మరణము అనే విశిష్టమైనటువంటి అంశాన్ని మేము ధ్యానం చేయటానికి, దానిలో ఉన్నటువంటి అర్థాలను, భావాలను, కొలతలను మేము నేర్చుకోవటానికి, ధ్యానించటానికి, వాటి ద్వారా మేము ఆధ్యాత్మికముగా మీకు సమీపముగా రావటానికి మీరు దినాల్లో మాకు నేర్పిస్తున్నటువంటి నీ వాక్యాలను బట్టి, నీ ఆలోచనను బట్టి, నీ తలంపులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మరొక పర్యాయము సమయోచితమైన సహాయం కొరకు మీ కృపాసనాన్ని సమీపిస్తుండగా నాతోనూ మాతోనూ మీరు మాట్లాడి నీ లేఖనము ద్వారా మా బ్రతుకులను మీరు వెలిగించి మమ్మల్ని నూతనపరిచి, ఉత్తేజింపజేసి, ఉజ్జీవింపజేసి జీవితం యొక్క పరమార్థాన్ని మేము సరిగ్గా అర్థం చేసుకుని గ్రహించి మీకు ఇష్టలుగా ప్రియులుగా జీవించడానికి కావాల్సిన కృప దయచేయమని మహిమ ఘనతా ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ రెండు లేఖన భాగాలను మనం గమనిస్తే భౌతిక మరణానికి సంబంధించినటువంటి వాక్య భాగాలుగా ఇవి మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. ఆదికాండం 2వ అధ్యాయము 17వ వచనములో ఉన్నటువంటి ఆ వాక్యము, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 1-2 వచనాల్లో వ్రాయబడినటువంటి ఆ వాక్య భాగము మరణము యొక్క ఆధ్యాత్మిక కొరతకు సంబంధించింది. మరణం యొక్క ఆధ్యాత్మిక కొలతకు సంబంధించిన వాక్య భాగాలు. ఈ సందర్భంలో ఒక అమూల్యమైనటువంటి ఆలోచన మీ హృదయాల్లోనికి నేను తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. రానున్న దినాల్లో కూడా, రానున్న ఎపిసోడ్లో కూడా ఈ అంశాన్ని మనం ధ్యానం చేస్తాం. అయితే ముందుగా మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఏంటంటే, బైబిల్లో రెండవ మరణము, రెండవ మరణము అనే ఒక అంశం కనపడుతూ ఉంటుంది. మనం తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో దాన్నే మనం ధ్యానం చేస్తాం. రెండవ మరణము అనేది బైబిల్లో స్పష్టంగా రాయబడింది. కానీ మొదటి మరణము అని బైబిల్ ఎక్కడ రాయబడింది? మొదటి మరణము అంటే ఏంటి? దేనిని మొదటి మరణం అంటారు అని కూడా మనం ఆలోచించబద్ధులమై ఉన్నాం. సహజంగా గత 40 సంవత్సరాల నుంచి లేఖనములను చదువుతున్న వ్యక్తిగా, అనేక మంది దేవుని సేవకులు ఉపదేశం చేయగా విన్న వ్యక్తిగా, ఈ రెండవ మరణము అనే దాని గురించి సహజంగా అందరూ వాక్యానుసారమైనటువంటి వివరణ ఇస్తారు. కానీ మొదటి మరణము అనే అంశాన్ని పెద్దగా పట్టించుకోరు. ఒకరు పట్టించుకున్న మొదటి మరణాన్ని గురించి వాళ్ళు ఇచ్చే వివరణ ఏంటంటే, భౌతిక మరణం, భౌతికంగా చనిపోయే ఆ మరణాన్ని మొదటి మరణమని క్రైస్తవ సమాజంలో దేవుని సేవకులైనటువంటి ఎక్కువ శాతం దేవుని సేవకులు తెలియజేస్తూ ఉంటారు. ప్రియులారా, భౌతిక మరణము అనేది మొదటి మరణము అని మనకి లేఖనాల్లో వ్రాయబడినటువంటి వాటిని బట్టి చూస్తే మనకెక్కడ కూడా భౌతిక మరణము మొదటి మరణం అని మనకి తెలియరాదు.
భౌతిక మరణము మొదటి మరణమని ఎక్కడ రాసి లేదు. ఇక దేవుని వాక్యమును ధ్యానిస్తున్నటువంటి నాకు మొదటి మరణమును గురించి నేను లోతుగా ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచినటువంటి లేక లేఖనములో నుండి నేను గ్రహించినటువంటి సంగతి ఏంటంటే, ఈ ఆధ్యాత్మిక మరణం ఏదైతే ఉందో, మరణం యొక్క ఆధ్యాత్మిక కొలత ఏదైతే ఉందో దానిని మొదటి మరణముగా నేను అర్థం చేసుకున్నాను. మొదటి మరణం అంటే అది ప్రమాదకరమైంది. ఎందుకు ప్రమాదకరమైంది? మొదటి మరణం అనేది మానవ జీవితంలో దేవుడు లేని స్థితి. మానవుడు భూమి మీద ఉంటాడు, మానవుడు భూమి మీద జీవిస్తాడు, మానవుడు మనుషులతో సంబంధాలు కలిగి ఉంటాడు. ఈ భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో, కార్యక్రమాల్లో భాగస్థుడిగా, పాలిభాగస్థుడిగా ఉంటాడు. కానీ ఈ లోకంలో జీవిస్తున్నటువంటి, లేక ఈ లోకంలో భౌతికంగా జీవిస్తున్నటువంటి మానవుడి జీవితంలో దేవుడు లేకపోవటం అనేది చాలా ప్రమాదకరమైన స్థితి. దానిని మరణం, అదే మొదటి మరణం. దేవుని నమ్మామని చెప్పుకుంటూ దేవుని వాక్యానుసారముగా బ్రతకపోవటం అనేది మరణము, చావు. అది చాలా ప్రమాదకరమైనది. అది కూడా దేవుడు లేని స్థితే. అది కూడా దేవుడు లేని స్థితే. భూలోకములో శరీరధారిగా మనిషి జీవించి ఉంటాడు, కానీ ఈ ఆధ్యాత్మిక కొలతలో దేవుడితో సంబంధం లేని వాడిగా ఉంటాడు, దేవుడితో సంబంధం లేని వ్యక్తిగా ఉంటాడు, అంటే మృతమైన వ్యక్తిగా ఉంటాడు. కనుక నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దేవుడు లేని స్థితి, దేవుని ఆశీర్వాదానికి దూరమైపోయిన స్థితి, దేవుని స్నేహానికి దూరమైపోయినటువంటి ఈ స్థితిని మొదటి మరణముగా లేఖనాల్లో మనకి ఎన్నో ఆధారాలు కనపస్తూ ఉంటాయి. ఈ భూలోకంలో మనిషి సజీవుడిగా లేకపోతే బ్రతికిన వాడిగా ఉంటాడు, కానీ భౌతికంగా బ్రతికిన వాడిగా ఉంటాడు, కానీ ఆధ్యాత్మికంగా చచ్చిపోవటం అనగా దేవునితో రిలేషన్ లేకుండా ఉండటం, ఇది మొదటి మరణం అని మనం గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇక మొదటి మరణాన్ని గురించి ఆధ్యాత్మిక మరణం అని మనం నేర్చుకుంటూ, ఈ మరణం యొక్క రెండవ కొలత భౌతిక మరణం అని మనం లేఖనాలు మనం చదువుకున్నాం. కీర్తన గ్రంథం 89 అధ్యాయంలోను, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి ఆ రెండు వచనాలు కూడా భౌతిక సంబంధమైన మరణాన్ని గురించి వ్రాయబడింది. భౌతిక సంబంధమైన మరణం అనేది ప్రతి వారికి సంభవిస్తుంది, ప్రతి వారికి సంభవిస్తుంది. భూలోకంలోనికి రావడానికి జన్మ కారణమైతే, ఈ భూలోకములో కొంతకాలం మనం జీవించి ఈ లోకాన్ని విడిచిపెట్టి మరణము ద్వారా, భౌతిక మరణము ద్వారా నిత్యత్వంలోనికి మనం ప్రవేశిస్తాం. నిత్యత్వంలోనికి మనల్ని నడిపేది, నిత్యత్వంలోనికి మనల్ని నడిపేది భౌతిక మరణము అని గమనించాలి. ఈ భౌతిక మరణం అనేది పుట్టిన ప్రతి వ్యక్తికి తథ్యము, తప్పనిసరి అని మనం గ్రహించబద్ధులమై ఉన్నాం. ఈ భౌతిక మరణంలో ఏం జరుగుతుంది అంటే, అసలు మరణం అంటేనే ఎడబాటు, మరణం అంటేనే వేరైపోవుట, మరణం అంటేనే దూరమైపోవుట అనే సంగతులు మనం మొట్టమొదటి నుంచి కూడా పదే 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 మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ భౌతిక మరణంలో ఏ సంగతులు వేరైపోతాయి? ఆధ్యాత్మిక మరణంలో దేవుడు మానవుడు వేరైపోయారు. ఇక భౌతిక మరణంలో మానవుల్లో, మానవ జీవితంలో మూడు అంశాలు ఉన్నాయని చెప్పాను. ఒకటి ప్రాణము, రెండవది ఆత్మ, మూడవది శరీరము. జన్మతః ఈ మూడు కలిసి, ప్రాణము, ఆత్మ, శరీరము, ఈ మూడు కలిసి భూలోకంలోనికి ఎంటర్ అయ్యాయి, ప్రవేశించాయి. ఈ భూలోకాన్ని మనిషి విడిచిపెట్టేటప్పుడు ఈ మూడు వేరైపోతాయి. శరీరము, ప్రాణము, ఆత్మ ఒకదానికి ఒకటి వేరు చేయబడతాయి. ఈ ప్రాణము, ఆత్మ, శరీరము వేరు చేయబడుటను భౌతిక మరణము, Physical dimension of death అని మనం అర్థం చేసుకోబద్దులమై ఉన్నాం. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అంశమును ముగించడానికి ముందుగా నేను చెప్పేది ఏంటంటే, జన్మ మనల్ని లోకంలో తీసుకొస్తే మరణము మనలను ఈ లోకంలో నుండి నిత్యత్వములోనికి వచ్చే ఎపిసోడ్లో మనం నేర్చుకుంటాం. నిత్యత్వంలో రెండు అంశాలు ఉంటాయి.
నిత్యత్వములో నిత్య మరణము అనేది, నిత్య జీవం అనేది రెండు అంశాలు ఉంటాయి. వాటిని గురించి అప్పుడు మనము వివరంగా ధ్యానం చేసే ప్రయత్నం చేస్తాం. ఈ నిత్యత్వములోనికి మనం నడిపించేది భౌతిక మరణం. ఈ నిత్యత్వంలోనికి ఈ భౌతిక మరణం మనల్ని ఎందుకు నడిపిస్తుంది అంటే బైబిల్ చెబుతా ఉంది, ఈ లోకంలోనికి ప్రతి మానవుని పంపించే దేవుడే. ఈ లోకంలో జీవించడానికి జీవితాన్ని ఇచ్చింది దేవుడే. ఈ లోకంలో కొంతమంది దేవుని కలిగిన వారుగా ఈ లోకంలో జీవిస్తున్నారు. ఈ లోకంలో కొంతమంది దేవుడు లేని వారుగా జీవిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రతి వారి లోకంలో నుంచి దాటి మరణం ద్వారా నిత్యత్వంలో ప్రవేశించాలి. నిత్యత్వంలోనికి మరణం ద్వారా ఎందుకు ప్రవేశించాలంటే బైబిల్ చెబుతా ఉంది, మనుషులు ఒక్కసారి మృతి పొందవాలని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును అని లేఖనం సెలవిస్తూ ఉంది. నిత్యత్వంలో ఏం జరగబోతా ఉంది? నిత్యత్వంలో ఏం జరగబోతా ఉంది? తీర్పు జరగబోతా ఉంది. ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిని ఎరిగి దేవుని మార్గంలో నడుస్తున్న వారికి భౌతిక మరణం తరువాత ఒకానొక నియమింపబడినటువంటి సమయంలో తీర్పు ఉంది. తీర్పు ఉంది. ప్రభువును నమ్మినటువంటి వారికి, దేవుని నమ్మినటువంటి వారికి, యేసు రక్తంలో కడగబడినటువంటి వారికి, యేసు మార్గంలో నడిచే వారికి, దేవుని మార్గంలో నడిచే వారికి తీర్పు ఉందని బైబిల్ చెబుతా ఉంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 5వ అధ్యాయము 10వ వచనములో మనకి ఈ సంగతి మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనమందరం అనగా దేవుణ్ణి నమ్మినటువంటి వారందరూ, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారందరూ నిలబడాలి. వారు చేసిన మంచి పనులకు, చెడ్డ పనులకు అక్కడ ఫలితము, ఫలము పొందాలి. జడ్జిమెంట్ అనేది ఉందని లేఖనం సెలవిస్తూ ఉంది. అలాగే దేవుని నమ్మకుండా, వారి జీవితంలో దేవునికి అవకాశం ఇవ్వకుండా, దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవునిని పట్టించుకోకుండా, దేవుని నిర్లక్ష్య పెట్టి జీవించినటువంటి వారికి కూడా తీర్పు ఉంది నిత్యత్వంలో. వారు వీరు దేవుని సింహాసనం ముందు నిలబడబోతున్నారు. కనుక ప్రియమైనటువంటి నా ప్రియ సహోదరులారా, భౌతిక మరణము ఈ లోక యాత్రలో నుండి, ఈ లోక యాత్ర నుండి, ఈ లోకపు స్థితిగతుల నుండి, ఈ లోక పనిపాట్ల నుండి, ఈ లోక సంగతుల గురించి, ఈ సంగతుల నుండి నిత్యత్వంలోనికి మనను నడిపిస్తుందనే విషయాన్ని గ్రహించి, ఆ నిత్యత్వంలో నువ్వు దేవుని ఎదుట, దేవుని ముందు తీర్పును ఎదుర్కోవటానికి మరణం ద్వారా నువ్వు నిత్యత్వంలో ప్రవేశిస్తావన్న సంగతిని బైబిల్ గ్రంథం బహు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నేను ఒకటే కోరుతున్నాను, నీవు నిత్యత్వంలోనికి మరణం ద్వారా ప్రవేశించడానికి ముందు దేవుడిని నీ జీవితంలో లేని వ్యక్తిగా నిత్యత్వంలోనికి నువ్వు ప్రవేశించబోతున్నావు. దేవుణ్ణి కలిగి ఆయనకిష్టుడుగా బ్రతికి నిత్యత్వములో ప్రవేశించడానికి నువ్వు సిద్ధపడుతున్నావో, నీ తమ్ముడుగా, నీ అన్నగా, నీ తండ్రిగా, ఒక దేవుని సేవకుడిగా, ఒక తోటి సహోదరుడుగా ఆలోచించమని మనవి చేస్తున్నాను. నిత్యత్వంలో ప్రవేశించడానికి నువ్వు ఏ స్థితిలో ప్రవేశించబోతున్నావు? ప్రతి వారికి మరణం, ఈ భౌతిక మరణం అనేది ప్రతి వారికి తథ్యము. ఈ భౌతిక మరణం పొందటానికి ముందు దేవుణ్ణి కలిగి నిన్ను ప్రేమించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నీ కొరకు రక్తం కార్చినటువంటి దేవుడు, నీకు పాప క్షమాపణ ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నిత్య జీవాన్ని, పరలోకపు ఆనందాన్ని, పరలోకపు పౌరసత్వాన్ని ఇస్తానన్నటువంటి దేవుణ్ణి కలిగినటువంటి వ్యక్తిగా నిత్యత్వంలో నీకు ప్రవేశించబోతున్నావు. నిన్ను ప్రేమించి ఈ లోకంలోనికి నిన్ను పంపించి ఒక విలువైన జీవితాన్ని నీకు ఇచ్చినటువంటి దేవుడే జీవితంలో లేకుండా ఈ లోకమును ముగించి నిత్యత్వంలోనికి ప్రవేశించకపోతున్నావో ఆలోచించుకుని, ఒక దేవుని సేవకుడు నేను కోరుకునేది ఏంటంటే, ఒకవేళ నీవు దేవుడు లేని వ్యక్తిగా ఈ సందేశం వింటున్నట్టయితే, దేవుడు లేకుండా మరణం ద్వారా ఈ లోకం నుంచి దాటిపోతే తీర్పులో నీవు భయంకరమైనటువంటి స్థితిని ఎదుర్కోబోతున్నావు అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆ భయంకరమైన స్థితి ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలుగా ఉండి తీర్పును ఎదుర్కోబోతున్నటువంటి వారులారా, ఈ భూలోకంలో దేవునికి సరి అయినటువంటి ఇష్టలుగా జీవించకుండా ఈ లోకాన్ని దాటిపోతే నీకు కూడా బహు ప్రమాదకరమైన పరిస్థితి దేవుని ఎదుట నువ్వు ఎదుర్కోబోతున్నావు అన్న సంగతి తెలియజేస్తూ, ఒక్కసారి దేవుని వాక్య వెలుగులో ఆయన పరిశుద్ధ గ్రంథం మనకి ఇవ్వబడింది, దేవుని మాటలు మనకి ఇవ్వబడ్డాయి, దేవుని ఆలోచన మనకి ఇవ్వబడ్డాయి, దేవుని మనసు మనకి ఇవ్వబడింది. లేఖనములను చదివి యేసుక్రీస్తు ప్రభువారి విశ్వాసం ఉంచి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి మన పాపములన్నింటినీ కూడా ఆయన పాదాల దగ్గర ఒప్పుకొని, బైబిల్ చెబుతా ఉంది, మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా చేసి నీతిమంతులుగా ఎంచుతాడని లేఖనం సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుందని లేఖనం సెలవిస్తూ ఉంది.
భౌతిక మరణం పొందకముందే యేసు ప్రభువారిని విశ్వాసం ఉంచి నీ కొరకు కల్వరి శిలువలో ఆయన చిందించినటువంటి రక్తములో నీ పాపమును కడుక్కుని ఆయన ఇచ్చినటువంటి గ్రంథం చొప్పున, ఆయన ఇచ్చిన వాక్యం చొప్పున నీ జీవితాన్ని కట్టుకుంటూ, నీ జీవితాన్ని నడిపించుకుంటూ ఈ లోకయాత్రలో భౌతిక మరణం వచ్చేంత వరకు ఆయనకిష్టుడుగా, ఆయనకిష్టురాలుగా నువ్వు జీవించగలిగితే నిత్యత్వంలో పోయిన తర్వాత దేవుడు నీకు ఇవ్వబోతున్నటువంటి మహిమ, ఆనందము, ఆ స్వాస్థ్యము, ఆ ఆశీర్వాదము, ఆ సింహాసనము, ఆ కిరీటము వెలకట్టలేనివి. కనుక రండి, ప్రభుని తృణీకరించబకండి, ప్రభు నిర్లక్ష్యం చేయకండి. మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయే సమాధి చేయబడి నిత్య జీవాన్ని మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచి ఆయన అడుగుతా నడుస్తాం. ఆయన దేవుడిగా కలిగి, ఆయన ప్రభుగా కలిగి, ఆయన రక్షకుడిగా కలిగి మనం ఆయన మార్గంలో ముందుకు కొనసాగుదాం. ప్రభు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, విత్తబడిన వాక్యానికి నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థన చేస్తున్నాను, ముద్రించమని ప్రార్థన చేస్తున్నాను. అనేక మందిని ఆలోచింపజేసేవిగా, అనేక మందిని పశ్చాత్తాపంలో నడిపేవిగా, అనేక మందిని నాయన నేను విశ్వాసం ఉంచడానికి, అనేక మంది హృదయాల్లో నిన్ను చేర్చుకోవటానికి ఈ సందేశం ఉపయోగకరంగా ఉంటకు కృప అనుగ్రహించండి. ఈ సందేశం ఉపదేశించినటువంటి వారు ఎవరైనా శారీరక, మానసిక, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నట్లయితే అది ఎలాంటి ఇబ్బందినే మీరు జ్ఞాపకం చేసుకుని నీ వాక్కును పంపించి నీ రక్త ప్రోక్షణ జరిగించి వారిని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాను. మహిమాగంతా ప్రభా మీకే ఆరోపిస్తూ ప్రతి బంధకం నుండి, జీవిత సమస్యలతో బాధపడుతున్నటువంటి వారి ప్రతి బంధకం నుంచి నీవే విడిపించి వారి జీవితంలో నెమ్మదిని, శాంతిని, సమాధానం కలిగించి నిత్యత్వంలో నీతో కలిసి ఉండటం కొరకు సిద్ధపరచమని మహిమా ఘనతా ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి.